సార్, ఫస్ట్ హాఫ్లో మీ యాక్టింగ్ అంతా కూడా మోస్ట్లీ మేము అంటే ఆ లౌడ్ పెర్ఫార్మెన్స్ అని ఆల్రెడీ చూస్తున్నాము. బట్ సెకండ్ హాఫ్లో మీ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఆ సైలెన్స్తో, ఆ న్యూయాన్సెస్తో చేస్తారో అది బాగా ఎంజాయ్ చేశాను నేను స్పెసిఫిక్గా. సో మీకు టఫెస్ట్ పార్ట్ ఏంటి సార్, బీయింగ్ లౌడ్ are ఇలాగ ఒక సైలెంట్ పర్ఫార్మెన్స్?
Thank you అండి. అంటే అలా కాదండి, ఆర్టిస్ట్ అనేవాడు అన్నీ చేయాలి. నేను అలాగే స్క్రిప్ట్లు కూడా అలాగే పెట్టుకున్నాను. అంటే నేను పెట్టుకున్నా అంటే తప్పు అవుద్ది, నా దగ్గరికి అలా వచ్చినాయి, మేబీ గాడ్స్ గ్రేస్. ఇది కూర్మనాయక్ తర్వాత వచ్చిన స్క్రిప్ట్ ఇది. సో దానికి దీనికి అసలు సంబంధం లేదు, అదొక స్వామీజీ క్యారెక్టర్. దాని తర్వాత కోర్టు మీరు చూసారా మీరు అందరూ. దీని తర్వాత వచ్చే నెక్స్ట్ సినిమా ఫుల్ కామెడీ ఉంటుంది, నేను లయ చేసేది, dark comedy, complete dark comedy. దాని తర్వాత వచ్చేది భూమిక గారు, నేను, షన్ను లవ్ స్టోరీ అది. దాంట్లో తను జడ్జి, నేను లాయరు. సో అలాగే మన సితార వాళ్ళ సినిమా ఎపిక్ లవ్ స్టోరీ, దాంట్లో 90s father continue. కానీ ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ మాత్రం హిస్టరీలో అలా నిలబడిపోద్ది, ఒక సీన్ మాత్రం. సో ఇట్లా అవి వచ్చినాయి, లక్ అంతే అండి. నా దగ్గరికి వస్తే నేను జడ్జ్ చేసి నేను చెప్పి, నేను నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. నాకు నచ్చితేనే చేస్తాను, మొత్తం వినే చేస్తానండి. డబ్బులకి కంగారు పడాల్సిన అవసరం లేదు, వస్తుంది, ఎంత రావాలో అంత వస్తుంది మన దగ్గరికి, ఎక్కడికి పోదు. మనం పోయేలోపు ఆ డిపాజిట్ క్లియర్ అయ్యి ప్యాకప్ అన్నట్టు భగవంతుడు వెళ్ళిపోతాం అంతే. అంతేగా అమ్మా.
బిందు మాధవి గారు, హాయ్ అండి.
ఇదిగోండి.
హాయ్ అండి.
Congratulations to the whole team.
Thank you, thank you so much.
Cinema చాలా బాగుంది. అండ్ మీ క్యారెక్టర్ అంటే చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నాక చేసిన క్యారెక్టర్ ఇది. చాలా మంచి ఎమోషన్స్, అంటే ఒక క్యారెక్టర్ని ఇంత డెప్త్ ఉంటుంది మీరు చూస్ చేసుకున్న క్యారెక్టర్లో అని మీరు ఎమోషన్స్ ఏవైతే చూపించారో మీ క్యారెక్టర్లో, that was really very nice. అంటే హార్ట్ టచింగ్గా అనిపించింది. ఒక లేడీ అంటే as a person how much you are strong అనేది వినో. సో ఇలాంటి క్యారెక్టర్ని ఇట్లా చూస్ చేసుకొని ఆ క్యారెక్టర్ని మీరు నిజంగానే జీవించారు ఆ క్యారెక్టర్లో. సో అండ్ ఒక చిన్నగా ఏమైనా మీకు అనిపించలేదా, నెక్స్ట్ నేను ఏదైనా ప్రాజెక్ట్స్ చూస్ చేసుకుంటే ఇలాంటి క్యారెక్టర్సే మళ్ళీ నాకు పడతాయేమో అన్న ఏమైనా ఆలోచన వచ్చిందా? And how you enjoyed this character?
అలా నిజంగా అనుకోలేదండి. అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తేనే కదా మనకు మజా వచ్చేది. సో నాకు ఈ రోల్ చెప్పినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను. అండ్ దాంట్లో తను అంటే ఒక ఈ క్యారెక్టర్ జస్ట్ ఒక ప్రాస్టిట్యూట్ కంటే తను ఒక లైఫ్లో తను చాలా ఫేస్ చేసి అక్కడికి వచ్చింది. సో అక్కడి నుంచి తను పాయింట్స్ చెప్తుంది, ఇలా ఉంటారు, ఇలా ఉంటారు అని. సో అది ఆ పెరిఫెరల్ లేయర్లో చూసుకుంటే ప్రాస్టిట్యూట్, కానీ అక్కడ ఆ క్యారెక్టర్లో ఉండే డెప్త్ చూపించారు. సో ఇలాంటివే మళ్ళీ వస్తాయి అంటే, ఇలాంటి డెప్త్ ఉన్న క్యారెక్టర్ వస్తే I will be very happy. So ఇలాంటివి రావాలనే కోరుకుంటున్నా.
ఆల్ the best అండి, కంగ్రాచులేషన్స్.
బిందు మాధవి గారి గురించి నేను ఒకటి చెప్తాను. ఈ సినిమా నాకు స్క్రిప్ట్ చెప్పినప్పుడు నాకు మురళి నిత్యామేనన్ గారు అని చెప్పాడు కదా మురళి. ఆ తర్వాత బిందు మాధవి గారు అన్నప్పుడు పర్ఫెక్ట్, ఇంతకన్నా పర్ఫెక్ట్ లేదు. ఆర్టిస్ట్గా తనేం తక్కువ కాదు, అస్సలు ఎవ్వరికి తగ్గే ఆర్టిస్ట్ కాదు. ఎప్పుడైతే నిత్యామేనన్ దొరకలేదని, అంటే దొరకపోవటం కాదు, వెయిట్ చేయించింది, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి. ఆవిడకి చాలా ఇష్టమైంది ఈ క్యారెక్టర్. సో దాని తర్వాత డైరెక్ట్ తెలుగు అమ్మాయి వచ్చేసింది. అలా జరిగిందనమాట ఇది.
బెన్నీ గారు సార్ ఇక్కడ. హాయ్ అండి.
హాయ్,
First of all congratulations. Already movie show వేసిన తర్వాత కూడా మాట్లాడడం జరిగింది, మీ గట్స్కి మెచ్చుకోవాలి, ఇలాంటి ఒక థిన్ లైన్ని, చాలా కాంప్లికేటెడ్ ఉన్న లైన్ని మీరు మా అందరి ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much first of all.
thank you అండి.
ఇప్పుడు మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందండి షోస్ ఇవన్నీ చూసిన తర్వాత అండ్ ఇన్ని జరిగిన తర్వాత? చాలా ఒడిదుడుకులు, చాలా అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడే. సో ఇప్పుడు మీ కరెంట్ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది? What is your feeling?
ఒకటే అండి, హోపు ఏదైనా ఒకటే ఉంటుంది. అంటే ఆడియన్స్ సినిమా చూడాలని హోపే ఉంటుంది కదా. ఎందుకంటే ఎంతమంది చూసారని పక్కన పెడితే చూసిన వాళ్ళు ఒకళ్ళు కూడా బాగాలేదని చెప్పలేదు.
True.
అది బిగ్గెస్ట్ థింగ్, అదే hope.
All the very best. And Navdeep గారు, నవదీప్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక కూడా చెప్పాను దట్ కార్లో చేసినటువంటి ప్రమోషన్ చాలా చాలా బాగుంది. ఐడియా ఎవరిదో కానీ బట్ చాలా యూనిక్ ఆల్రెడీ చెప్పారు మీదే అని.
ఎవరిదై ఉంటుంది గెస్ చేయండి. ఓ.
మీకు ఆల్రెడీ ఆ కాంప్లిమెంట్ ఒకటి ఉంది, క్రేజియస్ట్ థాట్స్, డిఫరెంట్ థాట్స్ అన్ని నవదీప్ గారికి వస్తూ ఉంటాయని చెప్పి. సో ఆల్రెడీ అండ్ మీకు ఆ రోజు కూడా చెప్పారు, మీ క్యారెక్టర్ 2.0 ఎలా ఉందంటే నాకు గౌతమ్ ఎస్ఎస్సి పాత్రని గుర్తు చేసింది, ఎంకయ్యమ్మ వంకాయ పులుసు ఎరగదీసింది కుమ్మేసిందని. సో మీరు ఎంత ఎంజాయ్ చేశారండి మీ క్యారెక్టరైజేషన్ని? పర్టికులర్గా డ్యాన్స్ చూసి కూడా చాలా రోజులైంది మీది. ఆ లాస్ట్ టైటిల్స్ పడుతున్నప్పుడు ఆ పక్కన మీ డ్యాన్స్ కూడా చాలా చాలా బాగుంది. So how you enjoyed your character అంటే ఏం చెప్తారు?
నేను చేసిన సినిమాల్లో అందరికీ నచ్చినవి, అందరూ మళ్ళీ మళ్ళీ మాట్లాడుకునేవి గౌతమ్ ఎస్ఎస్సి అండ్ చందమామ అండి. అంటే because one of my strengths is comedy and బయట కూడా బేసికల్గా కమెడియన్ కాబట్టి ఆన్ స్క్రీన్ నాకు కామెడీ క్యారెక్టర్ ఇస్తే బాగా చేస్తాను అనేది నాకు తెలుసు, చూసేవాళ్ళకి తెలుసు. ఆబ్వియస్లీ అదే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో దాని తర్వాత ప్రాసెస్లో ఐవ్ డన్ చాలా సినిమాలు చేసాను. అది ఎప్పుడండి? 2007 అది.
ఎగ్జాక్ట్లీ.
అంటే 15 ఇయర్స్, 2007 అంటే 18 ఇయర్స్ అంతేనా? అంతే కదా, 18 ఇయర్స్. నేను 2003లో, 2004లో జై రిలీజ్ అయింది. This is 2025, 21 ఇయర్స్గా యాక్టర్గా ఉన్నా నేను. దాంట్లో first 2012, I think around Chandamama was 2008-9 or whatever, Arya 2 was 12. So ఆ రెండు సినిమాల తర్వాత చాలా సినిమాలు చేశాను. అంటే లీడ్గా చేశాను, సపోర్టింగ్గా చేశాను, నెగిటివ్గా చేశాను, చాలా చేశాను. But people really enjoy my comedy timing. And తర్వాత I've done many intense roles. అవి కూడా అంటే బాగా చేసాం అదే ఉంటుంది. And lot of people like Arya 2 or whatever, but mostly comedy నచ్చుతుంది నాకు కూడా. As a person when scripts అవి వచ్చినప్పుడు కామెడీ కంటే పర్ఫార్మెన్సెస్ ఎక్కువ ఉన్నవి, ఇంటెన్స్ రోల్స్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. బట్ నాకు కామెడీ ఇష్టం. So to answer your question, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ ఎనర్జీతో ఒక సర్పంచ్ క్యారెక్టర్ ఇది చెప్పాడు Murali, and then we thoroughly enjoyed making it also. ఎందుకంటే చాలా వరకు మేము ఇంప్రూవ్ అది చేసాము. అంటే ఒక మీటర్ సెట్ చేసుకొని ఇలా ఉండాలి అనుకున్నాం. అక్కడ గ్యాప్ దొరికినప్పుడల్లా ఎవరో ఒకరిని ఎంటర్ చేసి ఏదో ఒకటి మాట్లాడి ఇలా చేసాం. So I think people really enjoyed it. So next Murali గారు ఒక దీన్ని సర్పంచ్ని ఎక్స్టెండ్ చేయాలని నేను మీ తరపున ఆయన్ని కోరుకుంటున్నాను.
మేము కూడా కోరుకుంటున్నాం అండి. ఫుల్ లెంత్లో ఆయన్నే పెట్టి చేయండి ఒకటి, మేము ఎంజాయ్ చేస్తాం.
చేయండి, నేను
అండ్ శివాజీ గారు, one last question from my side sir.
అమ్మా, చెప్పండి.
ఏం జరిగిందో ఏం జరిగిందో అన్నీ చూస్తాం, బట్ మాకు ఈ సైలెంట్ శివాజీ అసలు నచ్చలేదు. That vibrant energy ఉన్నటువంటి శివాజీ అయితేనే మాకు ఇష్టము. సో 2 రోజులు నేను చూస్తున్నాము, whatever happens is happens. మీరు చెప్పాల్సింది మీరు చెప్పేశారు, బట్ మీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. అండ్ రియల్లో ఉన్నటువంటి ఆ పాజిటివ్ అండ్ ఆ ఎనర్జెటిక్ శివాజీ మాకు బ్యాక్ కావాలి. I hope after this you will be with that power packed.
ఈ సినిమా ఫస్ట్ మన ఎమోషన్స్ కన్నా కూడా ఈ సినిమా నిర్మాత చాలా ఇంపార్టెంట్ అమ్మా. సముద్రం సైలెంట్గా ఉందంటే.